గురుదేవ, దుర్గాదేవి నవరాత్రుల్లో మూడో రోజు ఏ అమ్మవారిని పూజించాలి, ఎలా పూజించాలి?
శరన్నవరాత్రుల్లో మూడవ రోజు ఇరవై నాలుగవ తారీఖు బుధవారం అన్నపూర్ణేశ్వరీ దేవిగా మనకు అమ్మవారు దర్శనమిస్తారు.
ఓకే.
చాలామందికి అంటే దంతసిరి ఉండదు. అంటే దంతసిరి ఏంటండి అని అంటే మనం ఏం కావాలో చేయించుకుని తిందామనే టయానికి ఫోన్లు వస్తాయి, వెళ్ళిపోతాం అర్జెంట్ పని మీద. అప్పుడు తినే యోగం లేదు. నువ్వు ఎంత సంపాదిస్తే ఏం ప్రయోజనం, తినాలిగా. కొంతమంది మనం సంపాదిస్తాం కానీ ఎవరో బయట వాళ్ళు వచ్చి తింటారు.
అవును.
ఇప్పుడు మనం ఆ జున్ను పాలు ఇచ్చారండి, జున్ను వండాం, మీ వారికి ఇష్టమని మీరు జున్ను వండి పెట్టారు. ఈలోగా అతను అతను ఆఫీస్ కొలీగ్స్ అందరిని తీసుకొస్తారు, అందరికీ ఇచ్చేస్తారు, ఏం తినడు. కొంతమందికి తినడానికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, తిన్నది అరక్కపోవడం. ఇటువంటి వారు అన్నపూర్ణాదేవిని ఆరాధించడం చాలా మంచిది. కాశీ విశ్వేశ్వరుడికి సైతం అంటే అమ్మవారు ఈశ్వరుడికే భిక్ష పెట్టిందట. అటువంటి విశిష్టమైనటువంటి అమ్మవారు మనకి ఎప్పుడు వస్తుంది? బుధవారం రోజున తది రోజులో కలుగుతుంది. ఈ అమ్మవారికి పసుపు వస్త్రం సమర్పించి దద్దోజనం. ఏమంటే దద్దోజనం అంటే ఇంకొకసారి చెప్తున్నాను, దాని మీద ఈ ఫ్రూట్స్ వేసేయడం, ఈ దానిమ్మ గింజలు వేసేయడం అది కాదండి. దద్దోజనం అంటే చక్కగా పెరుగు, అన్నం, పోపు అంతే.
ఓకే.
అంతేగాని దాంట్లో క్యారెట్ తురుముతాను, దానిమ్మ గింజలు వేస్తా, అది దద్దోజనం కాదండి. ఎందుకంటే కంజి అంటారు. నిలవ చేసినటువంటి పెరుగన్నం తింటే విటమిన్ బి ట్వెల్వ్ వస్తుంది. అందుకని అమ్మవారికి ఇక్కడ మనం దద్దోజనం పెడతాం. ఇది తినడం వల్ల ఏమవుతుంది అంటే మీ ఒంట్లో ఓపిక పెరుగుతుంది. మీ యజమాని తినడానికి ఐదు వేలు లోపలికి వెళ్ళడానికి అవకాశం కలగడానికి ఈ దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టాలి ఆ రోజు. ఆ రోజున ఉదయము చక్కగా దద్దోజనం నైవేద్యం సమర్పించడం, ఉదయం వేప నూనె, సాయంత్రం నేతితోటి దీపారాధన చేయడం, లలితా అష్టోత్తరమే చదవండి. ఇంకొకసారి చెప్తున్నాను, లలితా అష్టోత్తరమే చదవండి. ఈసారి ఈ దద్దోజనాన్ని ఇంటిల్లిపాది కూర్చుని భోంచేయండి. తినే ప్రతి గింజ మీద మీ పేరు రాసి పెట్టి ఉండాలి అంటే శరన్నవరాత్రులో కాశీ విశ్వేశ్వరికి అంటే అన్నపూర్ణాదేవికి మీరు దద్దోజనం నైవేద్యం పెట్టి ఆ దద్దోజనాన్ని మీ ఇంటిల్లి పాది తినడం వల్ల మీకు ఏది తిన్నా అరాయించుకునే శక్తి అమ్మవారు కలగజేస్తుంది.